Hello friends, welcome back to our channel. Friends, మనకు టీఎస్పీఎస్సీ నుంచి గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి వీడియోలు అయితే చూద్దాం. గ్రూప్ ఫోర్ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు టీఎస్పీఎస్సీ నుంచి ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇది మనకు గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రెస్ నోటు. సో దీనిలో మనకి ఏమి ఇచ్చారంటే ఆల్రెడీ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఫిబ్రవరి తొమ్మిదిన రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఆ జనరల్ ర్యాంకింగ్ లిస్టులోకి వెళ్ళి వన్ is to three రేషియోలో జనరల్ అభ్యర్థులను, అదేవిధంగా వన్ is to five రేషియోలో పీడబ్ల్యూడీ క్యాండిడేట్కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలువబోతున్నట్లు దీనిలో మనకు ఇక్కడ ఫస్ట్ పేర్లు అయితే మెన్షన్ చేశారు. అయితే వాటికి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో కావాల్సినటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావచ్చు, నాన్ క్రిమిలేయర్ సంబంధించి కావచ్చు, ఇంకా ఓబీసీ బీసీ సర్టిఫికేట్, మీకు ఏదైతే క్యాస్ట్కి సంబంధించిన సర్టిఫికేట్ కావచ్చు, ఇంకా అదర్ ఏమైనా పీడబ్ల్యూడీ క్యాండిడేట్కి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్ని మీరు రెడీ చేసుకోవాలని చెప్పేసి ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ స్టడీ అండ్ రెసిడెన్సీ సర్టిఫికేట్స్, మనకి ఏదైతే వన్ టు సెవెంత్ క్లాస్ వరకు మన లోకాలిటీకి సంబంధించిన సర్టిఫికేట్ కావచ్చు, సో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన అన్ని సర్టిఫికేట్లు అనేటువంటి రెడీ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో వాటికి సంబంధించి ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళేటువంటి అభ్యర్థులకు మళ్ళీ ఎక్స్ట్రా టైం అనేటువంటిది ఇవ్వబడదని చెప్పేసి దీనిలో వీళ్ళు మెన్షన్ చేశారు. ఇక్కడ మీరు దీనికి సంబంధించిన డేట్ కూడా చూడవచ్చు, seven seventeen five two thousand twenty four అని చెప్పేసి ఈ ప్రెస్ నోట్లు అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి మనకు అఫీషియల్ వెబ్సైట్లో మాత్రం ఇంకా ఇదైతే అప్డేట్ కాలేదు. ఇది మనకు వాట్సాప్లో అయితే వైరల్ అవుతుంది. సో దాంతోపాటుగా ఇక్కడ మనం వే టు న్యూస్లో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు అలర్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగియడంతో టీఎస్పీఎస్సీ ఉద్యోగాల భర్తీపై ఫోకస్ చేసిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో గ్రూప్ ఫోర్ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియపై తాజా అప్డేట్ వచ్చింది. సో ఇక్కడ విషయం అయితే మనకు ఫిబ్రవరి తొమ్మిదిన ర్యాంక్ లిస్ట్ రిలీజ్ చేయగా జనరల్ అభ్యర్థులకు వన్ is to three, అదేవిధంగా పీడబ్ల్యూడి అభ్యర్థులకు వన్ is to five చొప్పున ఎంపిక చేసి లిస్టు వెబ్సైట్లో పొందుపరుస్తామని తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో అభ్యర్థులు ఈడబ్ల్యూఎస్ కావచ్చు, అదేవిధంగా కులం, non creamy layer, study certificates అందుబాటులో ఉంచుకోవాలని తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఎప్పుడైనా కూడా సో దీనికి సంబంధించి ఏది one is to three general అభ్యర్థులకైతే one is to three రేషియోలో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలవబోతున్నారు. ఇంకా పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే వన్ is to five రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. మనకి ఏ టైం అయినా కూడా ఈ రిజల్ట్స్ రావచ్చు, అది ఈ రోజు కావచ్చు, రేపు, ఎల్లుండి. సో మనకి ఈ వీక్ లోపు వీటికి సంబంధించినటువంటి లిస్ట్ అయితే వస్తుంది. ఎవరైతే అభ్యర్థులు మంచి మార్క్స్ వచ్చినటువంటి అభ్యర్థులు ఉంటారో మీ యొక్క సర్టిఫికేట్స్ అనేటువంటి రెడీ చేసుకోండి. తర్వాత మళ్ళీ సర్టిఫికేట్ లేకుంటే ఇక్కడ ఎక్స్ట్రా టైం అనేటువంటిది ఇవ్వమని చెప్పేసి ఇక్కడ మనకు దీనిలో క్లియర్గా మెన్షన్ చేస్తారు. మీరు లాస్ట్లో చూడవచ్చు. సో మళ్ళీ అదర్ అంటే మాకు ఇంకా సర్టిఫికేట్ సబ్మిట్ చేయడానికి ఎక్స్ట్రా టైం కావాలని చెప్పేసి ఎవరైనా అడిగినట్లయితే అటువంటి టైం ఉండదని చెప్పేసి వీళ్ళు ఇక్కడ టీఎస్పీఎస్సీ వాళ్ళు చెప్తున్నట్లయితే మనం అర్థం చేసుకోవచ్చు. సో అభ్యర్థులు మీ యొక్క సర్టిఫికేట్స్ని అయితే రెడీ చేసుకోండి. సో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది మనకు టీఎస్పీఎస్సీ నుంచి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్.
ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా group one, group two, group త్రీకి యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించినటువంటి వీడియో కోర్స్ అనేటువంటి తీసుకురావడం జరిగింది. లాంచింగ్ డే సందర్భంగా నైంటీ నైన్ రూపీస్కే దీన్ని అందిస్తున్నాం. ఈ ఒకటే రోజు మాత్రం దీనికి అవకాశం ఉంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. ఇంకా గ్రూప్ టూకి సంబంధించిన test series, online test series topic వైజ్గా, డేట్ వైజ్గా మనం టెస్ట్లు అప్లోడ్ చేస్తున్నాం. అండ్ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అప్లోడ్ చేస్తున్నాం. ఒక టెస్ట్ను మీరు అన్లిమిటెడ్ టైం రాసుకోవచ్చు. సో దానికి సంబంధించి మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్లు ఉంటాయి చూడండి. కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా ట్వంటీ రూపీస్ చెల్లించి మీరు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర గ్రాండ్ టెస్ట్లు అనేటువంటి కూడా తీసుకొచ్చాం. డైలీ ఫ్రీ టెస్ట్ కూడా మీరు మన యాప్లో జాయిన్ అయ్యి అట్లీస్ట్ టూ రూపీస్ తోటి మీరు దీన్ని పర్చేస్ చేయవచ్చు. లేదంటే మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి, అక్కడ నుంచి కూడా మీరు ఫ్రీగా వీటిని రాసుకోవచ్చు.